అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పట్టుకుంటే లక్ష ఆరో భాగం, రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? దయచేసి మీరు అవతల సీట్లోకి జరగండి, నేను చూస్తాను అన్నాడు అతను. ఆమె పక్క సీట్లోకి జరిగింది. అతను డ్రైవింగ్ సీట్లోకి ఎక్కి ఒక్కసారి సెల్ఫ్ లాగి తర్వాత డాష్ బోర్డు వెనక నుంచి చేయి పెట్టి తడిమి, పెద్ద జబ్బేం కాదు, తీగలు తెగిపోయాయి, ఐదు నిమిషాల్లో కనెక్ట్ చేస్తాను అని ముందుకు వంగి తల డాష్ బోర్డు కింద దూర్చి, మీరు తంబుచెట్టి వీధి వైపు వెళుతున్నారా అని అడిగాడు. వెళదామనుకున్నాను. మళ్ళీ కారు ట్రబుల్ ఇస్తుందని భయపడుతున్నారా? ఇక ట్రబుల్ ఇవ్వదులేండి, బాగు చేస్తున్నాగా. Thanks. ఆ పక్కనున్న కారు మీదా? కాదు, నేను ఒక స్నేహితుడు కారులో వచ్చాను. నా కారు రీపెయింటింగ్కి ఇచ్చాను, ఇంకో రెండు రోజులకు కానీ రాదు. అయితే మీరు ట్యాక్సీలో వెళ్తారా? అవును. ఎటు వెళ్తారు? నాకే తెలియదు, పనేమీ లేదు, కాసేపు బజార్లు తిరిగి ఇంటికి వెళ్తాను. మీరుండటం ఎక్కడా? మైలాపూర్ అని డాష్ బోర్డ్ కింద నుంచి తలెత్తి చేతులు దులుపుకొని స్విచ్ తిప్పి సెల్ఫ్ లాగాడు. ఇంజన్ బుర్రమని స్టార్ట్ అయింది. Thanks, చాలా thanks అందామె. అతను నవ్వి, చేతులు తుడుచుకునేందుకు గ్లౌ బాక్స్లో డస్టర్ క్లాత్ ఉందా అని అడిగాడు. అతని రెండు చేతులు మసైపోయాయి. ఆమె గ్లౌస్ బాక్స్ తెరిచి చూసి అయ్యో లేదే అని తన హ్యాండ్ బ్యాగ్ తెరిచి అందులోంచి తన సిల్క్ జేబు రుమాలు తీసి అతనికి ఇచ్చి, దీంతో తుడుచుకోండి అంది. ఇది మీ సిల్క్ రుమాలు మాసిపోతుంది అన్నాడు. పర్వాలేదు. ఇంత మసి అయితే మళ్ళీ ఎందుకు పనికిరాదు? పర్వాలేదు, పారేయవలసి వస్తుంది. పారేయండి. నిజంగానా? నిజంగానే, రుమాలేగా. అతను రెండు వేళ్ల కొనలతో రుమాలు తీసుకుని వాసన చూశాడు. మొగలి అత్తరు వాసన అన్నాడు తన్మయత్వంతో. అవును. అతను ఆమె రుమాలతో చేతులు తుడుచుకోకుండా కోటు జేబులో పెట్టుకుని తన జేబు రుమాలు తీసి దాంతో తుడుచుకున్నాడు. అయ్యో, మీ రుమాలు మసైపోయింది అందామె నవ్వుతూ. పర్వాలేదు, అయినా మీకెందుకు, మీ రుమాలు పారేయొచ్చును అన్నారుగా అన్నాడు అతను నవ్వుతూ. పారేయవచ్చు అన్నాను, కానీ మీ జేబులో దాచుకోమనలేదు. అతని మొహం మారిపోయింది, చాలా విచారంగా ఉంది. మీకు అభ్యంతరమా అని అడిగాడు. నా రుమాలు మీరు అలా దాచుకోవటం న్యాయమా? ఎదురు ప్రశ్న వేసింది. క్షమించండి, సభ్యతకు వ్యతిరేకంగా ప్రవర్తించి ఉంటే. ఇదిగో మీ రుమాలు అని ఆమె రుమాలు సీటు మీద పెట్టి చటక్కన కారు దిగేశాడు. అతను నొచ్చుకున్నాడని ఆమె గ్రహించి, ప్లీజ్ తమాషా కన్నాను, తీసుకోండి తీసుకోండి ప్లీజ్ అంది. అతను చేయి జాపకుండా కారు తలుపు దగ్గరే నిల్చున్నాడు. మీకు అభ్యంతరం లేకపోతే దయచేసి తంబు చెట్టి వీధి వరకు నాతో వచ్చి ఆ షాప్ చూపిస్తారా?
All right, we are now friends again అని కారులో కూర్చుని స్టార్ట్ చేస్తూ మీ పేరు అడిగాడు. నజీం. మీ తండ్రి గారి పేరు? బాద్షా. భర్త పేరు అడగలేదే? మీకు వివాహం కాలేదని నాకు తెలుసు. ఎలా తెలుసు? మిమ్మల్ని ఒంటిగా ఇలా బజారుకు వెళ్ళనిచ్చే, మిమ్మల్ని వదిలి అర నిమిషం కూడా ఉండగలిగే మూర్ఖుడు ఈ ప్రపంచంలో ఉండడని నాకు తెలుసు. నజీం పకపకా నవ్వింది. నవ్వగానే ఆమె రెండు చెంపల మీద సొట్టలు పడ్డాయి. ఆ సొట్టల్లోంచి అందం గడ్డం మీదకు ఒలికిపోతోంది. మీ పేరు? అడిగింది నజీం. రాజు. ఉద్యోగమా? తల ఊపాడు. ఎక్కడా? ఈ ఊళ్ళోనే. ఏ ఉద్యోగం? కమర్షియల్ ఆర్టిస్ట్ని. రాజే డ్రైవ్ చేస్తున్నాడు. మౌంట్ రోడ్ దాటి మన్రో స్టాట్యూ పక్క నుంచి పోర్టు స్టేషన్ ముందు నుంచి చైనా బజార్ చేరుకున్నారు. తంబుచెట్టి వీధిలో ఒక షాప్ ముందు కారాపి, ఇదే నేను చెప్పిన షాప్ అన్నాడు. మీరు దిగండి అన్నది నజీం. రాజు కారు దిగి ఆమెతో పాటు షాపులోకి వెళ్ళాడు. పౌడర్స్, సెంట్స్, స్నోలు దాదాపు వంద రూపాయలకు కొంది. ఆ పాకెట్ కారులో వెనక సీట్లో పడేసి రండి అంది రాజుతో. ఎక్కడికి? మిమ్మల్ని ఇంట్లో దింపి వెళ్తాను. భరించలేను మీరు అలా నన్ను వదిలి వెళ్ళిపోతే అన్నాడు. ఆమె నవ్వి, పోనీ నేను మా ఇంటి దగ్గర దిగి డ్రైవర్నిచ్చి పంపిస్తాను. అది అంతకన్నా భరించలేను, మిమ్మల్ని వదిలి వెళ్ళలేను అన్నాడు. ఆమె పకపక నవ్వి, you are impossible, పోనీ ఏం చేయమంటారు మీరే చెప్పండి అంది. మీకు అభ్యంతరం లేకపోతే, మీ నాన్నగారు ఏమనకపోతే నాతో హోటల్లో భోజనం చేసి తర్వాత లేట్ షోకి సినిమాకి రండి అడిగాడు. ఆమె చేతి గడియారం చూసుకుని అతని మొహం చూసింది. క్షణంసేపు సందేహించి, ఆల్ రైట్, నాన్నగారికి టెలిఫోన్ చేసి వెళ్దాం అంది. ఈ షాప్లో టెలిఫోన్ ఉంది, చేయండి అన్నాడు రాజు. ఇక అబ్దుల్ రజాక్, స్వరాజ్యరావు చెరో కుర్చీలో కూర్చునున్నారు. వాళ్ళ మధ్య ఒక చిన్న బల్ల, బల్ల మీద యాస్ట్రే, సిగరెట్ ప్యాకెట్టు, అగ్గిపెట్టెలు, చదరంగం అట్ట, అట్ట మీద పావులు. ఇద్దరూ చదరంగం పావుల వైపే చూస్తున్నారు. రజాక్ ఒక పావును ముందుకు కదిపాడు. స్వరాజ్యరావు గుర్రాన్ని జరిపాడు. రజాక్ ఒక చెయ్యి బల్ల మీద పెట్టాడు. చూపుడు వేలుతో ఏదో రాస్తున్నాడు. స్వరాజ్యరావు చదరంగం అట్టవైపు కాదు చూస్తున్నది, రజాకు రాస్తున్న దానివైపు చూస్తున్నాడు. రజాక్ కొన్ని అక్షరాలు రాసి చెయ్యి బల్లమేంచి తీసేశాడు. తర్వాత స్వరాజ్యరావు కొన్ని అక్షరాలు రాశాడు. ఇలా గంట గడిచిపోయింది. ఎవరో వస్తున్న అలికిడే ఇద్దరూ మళ్ళీ చదరంగం అట్ట మీద దృష్టి నిలిపారు. హలో రజాక్, స్వరాజ్యరావు అన్నాడు బాద్షా. హలో సార్ అన్నాడు రజాక్. టైం ఎంత అయిందో తెలుసా? స్వరాజ్యరావు నవ్వి, చదరంగం ఆడుతూ ఉంటే టైం తెలియదు అన్నాడు. పదండి వెళ్దాం బాద్షా అనగానే రజాక్ స్వరాజ్యరావు ఆశ్చర్యంతో ఎక్కడికి అని అడిగారు. ఎక్కడికైతేనే రజాక్ సురక్షితంగా ఉండే చోటుకి వెళ్దాం అని బాద్షా అంటూ ఉండగా హకీం, జాఫర్ ఇంకొక ఇద్దరు లోపలికి వచ్చారు. మొదట రజాక్ని సమీపించి అతని చేతులు కాళ్ళు కట్టేయటం ప్రారంభించారు. ఇదేమిటి బాద్షా, మనకు విరోధం లేనప్పుడు మీరు చెప్పింది నేను చేస్తానన్నప్పుడు ఇలా నా నన్ను అవమానించడం న్యాయం కాదు అరిచాడు రజాక్. ఇందులో అవమానం ఏమీ లేదు, జాగ్రత్త అంతే అని బాద్షా స్వరాజ్యరావు వైపు చూసి మీరు చేతులు చాపండి అన్నాడు. నాన్ సెన్స్ అరిచాడు స్వరాజ్యరావు. ప్లీజ్ అనవసరంగా గొడవ చేయకండి అని బాద్షా అంటూ ఉండగా ఇద్దరు నౌకర్లు స్వరాజ్యరావు చేతులు వెనక్కి వంచి కట్టేశారు. ఇద్దరి చేతులు గట్టిగా కట్టారో లేదో పరీక్ష చేసి వాళ్ళ ఇద్దరి నోళ్లలో పీలికలు కుక్కుకుని కుక్కమని నై నౌకర్లకు చెప్పాడు బాద్షా. తర్వాత పెద్ద దుప్పట్లు తెచ్చి కింద పరిచి రజాక్ని స్వరాజ్యరావుని వాటి మధ్య కూర్చోమన్నాడు. ఎదురు తిరిగి ప్రయోజనం లేదని వాళ్ళిద్దరూ చెప్పినట్టు చేశారు. దుప్పట్లతో వాళ్ళని మూటల్లా కట్టారు. నలుగురు కలిసి ఒక మూట ఎత్తుకుని వెనక గుమ్మం నుంచి తీసుకెళ్ళి అక్కడ ఆగి ఉన్న ఒక డెలివరీ వ్యాన్లో ఆ మూట ఎక్కించారు. తర్వాత రెండో మూటను తీసుకొచ్చి వ్యాన్ ఎక్కించారు. వ్యాన్ మీద బ్రైట్ డ్రై క్లీనర్స్ అని ఇంగ్లీష్లో రాసింది. బాద్షా పెట్టుబడిలో నడుస్తున్న అనేక కంపెనీల్లో అదొకటి. ఇంకా చీకటిగా ఉంది. కాస్త వెలుగు రాగానే వ్యాన్ కదులుతుంది. నేను తర్వాత వచ్చి మిమ్మల్ని కలుసుకుంటాను అన్నాడు బాద్షా రజాక్తో స్వరాజ్యరావుతో. అరగంట తర్వాత వ్యాన్ బయలుదేరింది. ఇక నాన్నగారు ఎక్కడికి వెళ్ళొద్దని వెంటనే ఇంటికి రమ్మని చెప్పారా అడిగాడు రాజు. మా నాన్నగారు అలా చెప్పరు, I'm ready అన్నది నజీం. హోటల్ కైలాస్కు వెళదాం అన్నాడు రాజు. మీ ఇష్టం, మీరే డ్రైవ్ చేయండి అని కారు తాళం చెవి అతనికి ఇచ్చింది. హోటల్ కైలాస్లో డాబా మీద వెన్నెల్లో భోజనం చేశారు ఇద్దరు. ఆ తర్వాత love me again and again అనే ఇంగ్లీషు సినిమాకి వెళ్ళారు. ఇప్పుడైనా మిమ్మల్ని మీ ఇంటి దగ్గర దింపెళ్ళొచ్చా అడిగింది నజీం. ఈ అర్ధరాత్రి ఒంటరిగా మీరు వెళ్తారా? నోనో. అయితే ఏం చేద్దాం, మిమ్మల్ని ఇంటి వద్ద దింపి నేను వెళ్తాను. ఎలా వెళ్తారు? కారు తీసుకెళ్తారా? అవసరం లేదు, కాలి నడకన వెళ్తాను. వీల్లేదు, కారు తీసుకెళ్ళి పొద్దున్న తెచ్చివ్వండి. రాజు కారు నెమ్మదిగా డ్రైవ్ చేస్తూ, మీ తండ్రి గారి పేరు బాద్షా అన్నారు, మీ పేరు నజీం అన్నారు. రజాక్ అనే గజ దొంగ రెండు రోజుల క్రితం మెజిస్ట్రేట్ కోర్టులోంచి ఎత్తుకుపోయింది మిమ్మల్నేనా అడిగాడు. తెలిసి ఇప్పటివరకు ఆ విషయం ఎందుకు అడగలేదు నజీం ప్రశ్నించింది. అడగటం ఇష్టం లేక. అయితే ఇప్పుడు ఎందుకు అడిగారు? అటువంటి అనుభవం తర్వాత కూడా మీరు ఒక అపరిచితుడితో అర్ధరాత్రి వరకు తిరగటానికి మీ నాన్నగారు ఎలా ఒప్పుకున్నారా అని సంశయం కలిగింది. మీరు నాకు అపరిచితులైన నాన్నగారికి తెలియదు అన్నది నజీం మొహం చిన్నబుచ్చుకుని. మిమ్మల్ని నొప్పించుంటే క్షమించండి. ఆ రజాక్ చేతుల నుంచి మీరు ఎలా బయటపడ్డారు అడిగాడు రాజు. పత్రికల్లో వేశారుగా, ఎలా నేను మా ఇంటికొచ్చింది? అంత నమ్మదగ్గిందిగా లేదది. ఏ? ఆ రజాక్ హంతకుడు, కర్కోటకుడు, దయాదాక్షిణ్యాలు లేకుండా అమాయకులను సైతం హత్య చేసిన రాక్షసుడు. అతను మిమ్మల్ని మీ ఇంటి వద్ద దింపి వెళ్తాడా? మీరు అతనికి ఇబ్బందిగా తోచి ఉంటే చంపేసేవాడు, లేదా ఎక్కడో కారులోంచి కిందకు తోసేసేవాడు.
నిజమే, కానీ ఆ రజాక్ కూడా మగాడని మర్చిపోతున్నారు. మర్చిపోలేదు. మీ మీద అటువంటి వాంఛ కలిగి ఉంటే ఎప్పుడో ఎక్కడో అనుభవించి తృప్తి పడ్డాక కారులోంచి తోసివేసేవాడు. నజీం నవ్వింది. నన్ను అనుభవించడానికి ప్రయత్నించాడు కానీ సాధ్యం కాలేదు. నేను ఎదురు తిరిగాను. అందుకేనేమో నన్ను చంపేయటం ఇష్టం లేక మా ఇంటి వద్ద దింపి వెళ్ళిపోయాడు అంది నజీం. రాజు నవ్వి, అయితే మళ్ళీ వచ్చి మిమ్మల్ని ఎత్తుకుపోతాడు జాగ్రత్త అన్నాడు. ఆమె ఇంటి పోర్టికోలో కారు ఆపాడు. నజీం కారు దిగి, గుడ్ నైట్, కారు తీసుకెళ్ళండి, పొద్దున్న రండి అంది చెయ్యి అతనికి అందించి. రాజు చటుక్కున ఆమె చేతి వేళ్లను ముద్దు పెట్టుకుని గుడ్ నైట్ చెప్పి కారు స్టార్ట్ చేశాడు. ఇక చాలా విశాలమైన గది అది. గది మధ్య రెండు మంచాలు, మంచాలకు చెరోపక్క రెండేసి కుర్చీలు, రెండు బల్లలు. ఒక బల్ల మీద ఒక కూజా గ్లాసు, అవతల నీళ్ల గది. బాద్షా గదిలోకి వచ్చి మంచాల మీద పడుకున్న రజాక్ని స్వరాజ్యరావును చూసి గుడ్ మార్నింగ్ అన్నాడు. గుడ్ మార్నింగ్, మీరు చెప్తే తెలుస్తోంది ఇది మార్నింగ్ అని అన్నాడు స్వరాజ్యరావు. బాద్షా నవ్వి, అవును, ఈ గదిలోంచి బయటికి పోవడానికి వీలే లేదు. బయట నుంచి దోమ కూడా లోపలికి రావడానికి వీల్లేదు. అంత జాగ్రత్తగా తయారు చేశాం ఈ గదిని. ఏ కారణం వల్లనైనా పోలీసులు ఈ ఇంటిని సోదా చేసినా ఈ గది వాళ్ళకి కనిపించదు అన్నాడు. మీ గూఢచారి కార్యక్రమాలకి ఇది కేంద్రమా అడిగాడు రజాక్. అవును. ఎలా తెలుసుకున్నావు? ఊహించాను. గదిలో యాస్ట్రేలలో రకరకాల సిగరెట్ పీకలున్నాయి అన్నాడు రజాక్. బాద్షా రజాక్ను అనుమానంగా చూసి, ఈ డిటెక్టివ్ ఈ డిటెక్షన్ నీదేనా, స్వరాజ్యరావుది కూడానా అని అడిగాడు. రజాక్ నవ్వి స్వరాజ్యరావుది అన్నాడు. స్వరాజ్యరావు గొంతు సవరించుకుని, మిస్టర్ బాద్షా, ఇంతకీ మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అడిగాడు. ఏ, ఇక్కడ మీకు ఏర్పాట్లు నచ్చలేదా? మీకేం కావాలో చెప్పండి, క్షణంలో తెప్పిస్తాను. ఏర్పాట్ల విషయం కాదు, మా ఇంట్లో మీరు ఉండటం మంచిది కాదు. ఇది నా ఇల్లు కాదు. ఈ ఇంటి సొంతదారులతో నాకు ఎటువంటి సంబంధము లేదు. మీరు ఇక్కడ ఉండగా మిమ్మల్ని పట్టుకోవడం జరిగితే నా మీద అనుమానం రాదు. ఎటువంటి సందర్భంలోనూ పోలీసులు నన్ను అనుమానించకూడదు. అనుమానిస్తే నా నాయకత్వంలో నిర్వహించబడుతున్న గూఢచారుల సంస్థ అంతరిస్తుంది అన్నాడు బాద్షా. స్వరాజ్యరావు చిన్నగా దగ్గి, నాకో సందేహం అన్నాడు. ఏమిటది అడిగాడు బాద్షా. మీ దేశంతో మా దేశానికి ఎటువంటి వైరమూ లేదు కదా. అంతేగాక మా దేశంలో భారీ ఎత్తున యుద్ధ సామాగ్రి తయారు చేయట్లేదు. తమరు తయారు చేసిన అది కేవలం రక్షణ కోసమే చేస్తారు. ఇక్కడ ఏ దేశంతోనూ కయ్యానికి దిగటానికి మాకిష్టం లేదు. శాంతో శాంతి అని అడుగుతున్నాం మేము. ఇటువంటి మా దేశంలో మీ గూఢచారులు ఏం రహస్యాలు సేకరిస్తారు? సేకరించి ఏం చేస్తారు? బాద్షా నవ్వాడు. మా గూఢచారుల పని మీ యుద్ధ సామాగ్రి తయారీ గురించి రహస్యాలు తెలుసుకోవటం కాదు. నేను మీ నిర్మాణాత్మకమైనటువంటి పథకాలు సాగకుండా అడ్డుపుల్లలు వేయటం, మీ ప్రజాస్వామిక ప్రభుత్వం పటిష్టంగా పాలన చేయకుండా విద్రోహక చర్యలు సాగించటం, మీ నాయకులను హత్య చేయటం, చైనా వాళ్ళు మేము మీ దేశాన్ని కబళించేందుకు అవకాశాలు కల్పించుకోవటం, ఇది మా కార్యక్రమం.
బాద్షా చెప్తూ ఉండగా నౌకరొచ్చి బాద్షా చెవిలో ఏదో చెప్పాడు. ఇక్కడికి తీసుకురా, పర్వాలేదు అన్నాడు బాద్షా. పంచెలు కట్టుకుని లాల్చీలు వేసుకుని గాంధీ టోపీలు పెట్టుకున్న ఇద్దరు మనుషులు లోపలికొచ్చారు. కూర్చోండి అన్నాడు బాద్షా. వాళ్ళిద్దరూ రజాక్ని స్వరాజ్యరావుని చూసి సందేహిస్తూ నిలబడ్డారు. ఏం పర్వాలేదు, వీళ్ళు మనముఠా వాళ్లే. ఏం చేశారు? పని జయప్రదంగా సాగిందా అడిగాడు బాద్షా. లేదు అన్నాడు ఒకతను. బాద్షా ఉరిమి చూస్తూ, ఎందుకు చేయలేదు? ఏమిటి అడ్డం వచ్చింది? అన్ని ఏర్పాట్లు చేయించానే అని అరిచాడు. సెక్యూరిటీ పోలీసులు మమ్మల్ని వెళ్ళనివ్వలేదు అక్కడికి అన్నాడు ఒకడు. డ్యామ్ you, ఎందుకు వెళ్ళనివ్వలేదు? మీకు ప్రభుత్వం నుంచి అనుమతి పత్రాలు తెప్పించి ఇచ్చానే. ఆ అనుమతి పత్రాలు పనికిరావని మమ్మల్ని పంపించేశారు. అంతవరకు నయం, సోదా చేసి ఉంటే ఈ పాటికి జైల్లో ఉండేవాళ్ళం. చేతగాని దద్దమ్మలు, ఉత్త పిరికి వెదవలు. బాద్షా రజాక్ వైపు తిరిగి, నీలాంటి వాడైతే క్షణంలో చేసి ఇచ్చేవాడు అన్నాడు. ఏమిటది అడిగాడు రజాక్. డ్యాం పడగొట్టడానికి టైం బాంబు పెట్టి రమ్మన్నాను. చిన్న టైం బాంబు వేసి ఇచ్చాను. ప్రొటెక్టెడ్ ఏరియాలోకి వెళ్లేందుకు అనుమతి పత్రాలు ఇప్పించాను. బాంబు పెట్టిన అరగంటకు కానీ అది పేలదు. వీళ్ళకి ఎటువంటి ఆపద ఉండదని కూడా చెప్పాను. అయినా చేయలేకపోయారు. డ్యామ్ ఫూల్స్, మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వలేదు అన్నాడు ఒకడు. అవును, ఎందుకు వెళ్ళనివ్వలేదు? మీరు చేతగాని దద్దమ్మలు గనక వెళ్ళనివ్వలేదు. ఇంకా ఇక్కడ ఎందుకు నిలబడతారు? వెళ్ళండి, మళ్ళీ అవసరమైతే కబురు పంపిస్తాను అన్నాడు బాద్షా. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. ఎంతమంది మీ క్రింద పనిచేస్తున్నారు అడిగాడు రజాక్. బాద్షా నవ్వాడు. చాలామంది ఉన్నారు, ఐదు వందల మందికి పైగా ఉన్నారు. అందరూ నన్ను కలుసుకోరు, అందరికీ నా గురించి తెలియదు. అయితే వాళ్ళందరికీ ఆదేశాలు ఎవరిస్తారు అడిగాడు రజాక్. నేనే, కానీ తిన్నగా వాళ్ళకి చెప్పను, ఇంకొకళ్ళ ద్వారా కబురు పంపిస్తాను అన్నాడు బాద్షా. ఐదు వందల మంది మీ మనుషులు దేశంలో విచ్చలవిడిగా తిరుగుతున్నారంటే వాళ్ళు రోజు ప్రభుత్వానికి హానికరమైన పని ఏదో ఒకటి చేస్తూనే ఉంటారన్నమాట అన్నాడు స్వరాజ్యరావు. ఎస్, అందుకేగా అంతమంది నాయకుల మీటింగులు అల్లరి చేయటం మొదలు మత కల్ల మత కల్లోలాలు లేవదీయటం, హత్యలు చేయటం, డ్యామ్స్, బ్రిడ్జీలు, కర్మాగారాలు ధ్వంసం చేయటం వరకు అన్నీ చేయిస్తూ ఉంటాను వాళ్ళ ద్వారా. మరి ఇన్ని ఘోరాలు చేస్తున్న పోలీసులు ఎవరినీ పట్టుకోలేదా? ఎందుకు పట్టుకోలేదు? అప్పుడప్పుడు మా వాళ్ళు పోలీసులకి చిక్కుతూ ఉంటారు. అలా పట్టుబడిన వాళ్ళు కిక్కురు మనకుండా శిక్ష అనుభవిస్తారే కానీ నా గురించి కానీ మా సంస్థ గురించి కానీ అధికారులకి ఏం చెప్పరు. వాళ్ళు పరిస్థానంలో ఉన్నారు. వాళ్ళ వాళ్ళు ఏమైనా చెప్తే వాళ్ళ వాళ్ళందరినీ హింసిస్తామని భయం అంటూ బాద్షా మూలనున్న బల్ల దగ్గరికి వెళ్ళి కింద సొరుగు తెరిచాడు. అందులోంచి ఒక ఫైలు ఏరి బల్ల మీద పెట్టుకుని కాసేపు చదివి, హార్బర్లో టైం బాంబులు పెట్టిన వాళ్ళు ఇవాళ వచ్చి రిపోర్ట్ ఇవ్వాలి, ఇంకా రాలేదే అంటూ ఫైలు మూసేశాడు. ఇంతలో సార్ అంటూ హకీం వచ్చి బాద్షాకి నెమ్మదిగా ఏదో చెప్పాడు.
లోపలికి పిలుచుకునిరా అని బాదుషా చెప్పగానే హకీం వెళ్ళిపోయి నిమిషం తర్వాత మోకాళ్లపైకి పంచ, లేసు బనియను, తలకు బట్ట చుట్టుకున్న ఒక మనిషితో తిరిగి వచ్చాడు. ఏ ఒంటిగా వచ్చావే అడిగాడు బాదుషా అతన్ని. వాళ్ళిద్దరినీ పోలీసులు పట్టుకున్నారు సార్. పోలీసులు పట్టుకున్నారా? ఎలా పట్టుకున్నారు? ముగ్గురం లోపలికి వెళ్ళాము. చీకటి పడిన తర్వాత దక్షిణం వైపున్న కట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ టైం బాంబు ఏర్పాటు చేస్తున్నాం. అంతలో టార్చ్ లైట్స్ వెలిగాయి. కదలద్దని, కదిలితే కాల్చేస్తామని పోలీసులు బెదిరించారు. వాళ్ళిద్దరూ చిక్కిపోయారు. మరి నువ్వెలా తప్పించుకున్నావు? నేను నీళ్లకు దగ్గరలో ఉన్నాను. పోలీసులు టార్చీలు వెలిగించగానే నీళ్లలోకి దూకి ఈదుకుంటూ వచ్చేశాను. పోలీసులు నిన్ను వదిలేరా? తరమలేదు? లేదు, నేను నీళ్లలోకి దూకటం వాళ్ళు చూసుండరు. ఆల్ రైట్ అని హకీం వైపు చూసి టెలిఫోన్ కనెక్ట్ చేయి అన్నాడు బాద్షా. హకీం గదిలోంచి బయటికి వెళ్ళిన రెండు నిమిషాలకి టెలిఫోన్ గణగణ మోగింది. ఇది ఎక్స్టెన్షన్ ఫోన్. దీని కనెక్షన్ చాలా రహస్యమైన చోటుంది. కనెక్షన్ తీసేస్తే ఈ గదిలో టెలిఫోన్ ఉన్నదని ఎవరికీ తెలియదు అని బాదుషా రిసీవర్ తీసి ఒక నెంబర్ తిప్పాడు. Hello inspector Matthews, good morning. నా గొంతు గుర్తుపట్టారా? గుడ్. హార్బర్లో మా వాళ్ళని ఇద్దరిని పట్టుకున్నారు ఇవాళ. వాళ్ళ విషయం కనిపెట్టి చూడండి అని బాద్షా రిసీవర్ పెట్టేశాడు. నిమిషం తర్వాత మళ్ళీ రిసీవర్ ఎత్తి హకీం డిస్కనెక్ట్ చెయ్యి అన్నాడు. పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా మీ వాళ్ళు ఉన్నారన్నమాట అన్నాడు స్వరాజ్యరావు. బాద్షా, అవును, డబ్బు, మీలా డబ్బుకి ఏమైనా చేసేవాళ్ళు అన్ని చోట్ల ఉంటారు, లేకపోతే మా పనులు ఎలా సాగుతాయి అన్నాడు. ఆ ఇన్స్పెక్టర్ మాథ్యూస్ ఇప్పుడు ఏం చేస్తాడు అడిగాడు రజాక్. వాళ్ళిద్దరూ నోరు మూసుకుని కూర్చున్నారో లేదో చూస్తాడు. వాళ్ళు గనక నా గురించి, మా సంస్థ గురించి పోలీసులకి ఏమైనా చెప్తున్నట్టు తెలిసిందా వాళ్ళని పోలీసు లాకప్లోనే సఫా చేసి ఏర్పాటు చేస్తాడు అని బాద్షా చెప్తూ ఉండగా హకీం ఇద్దరు మనుషులు లోపలికి తీసుకొచ్చాడు. వాళ్ళని చూడగానే, హలో, ఎప్పుడొచ్చారు, వెళ్ళిన పని అయిందా అడిగాడు బాద్షా. వాళ్ళల్లో ఒకడు గర్వంగా చూస్తూ పత్రికల్లో చూడలేదు ఎదురు ప్రశ్న వేశాడు. ఇక్కడి పత్రికల్లో రిపోర్ట్ చేయలేదు అన్నాడు బాద్షా. అయితే ఇది చూడండి అంటూ రెండో మనిషి ప్యాంటు జేబులోంచి మడిచి ఉన్న దినపత్రిక తీసి బాద్షాకిచ్చాడు. బాద్షా పత్రిక తీసుకుని బిగ్గరగా చదవటం ఆరంభించాడు. ఆర్మీ క్యాంటీన్లో ఫుడ్ పాయిజనింగ్. నిన్న రాత్రి ఆర్మీ క్యాంటీన్లో భోజనం చేసిన ఇరవై ఐదు మంది సీనియర్ ఆర్మీ ఉద్యోగులు భోజనం చేయగానే వాంతులతో తల తిరిగి పడిపోయారు. వెంటనే వాళ్ళని ఆర్మీ హెడ్ క్వార్టర్స్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. వాళ్లలో నలుగురు ఆసుపత్రి చేరుకునే లోపే మరణించారు. ఏడుగురు ఇంకా ప్రమాద స్థితిలో ఉన్నారు. తతిమా వాళ్ళు కోలుకుంటున్నారు. ఒక ఆఫీసర్కి ప్రమోషన్ రావటం వల్ల ఆఫీసర్ల మెస్లో విందు భోజనం ఏర్పాటు చేశారు. ఆ విందుకు తీసుకొచ్చిన వంట సామానుల్లో విషం కలిపి ఉన్నట్టుగా అధికారులు అనుమానిస్తున్నారు. ఆర్మీ స్పెషల్ ఇంటెలిజెన్స్ వారు, స్థానిక పోలీసులు కలిసి దర్యాప్తు చేస్తున్నారు.
బాద్షా సంతోషంతో నవ్వి, వెరీ గుడ్, బాగా చేశారు అని రజాక్ వైపు తిరిగి, మా ఈ కార్యక్రమం అనుకున్నట్టు సాగితే ఇంకొక ఆరు నెలల్లో ఇండియన్ ఆర్మీ సీనియర్ ఆఫీసర్లు ఒక్కరు కూడా లేకుండా పోతారు. ఆ మధ్య విమాన ప్రమాదంలో కొంతమంది సీనియర్ ఆర్మీ ఆఫీసర్లు మరణించారు, జ్ఞాపకం ఉందా? ఆ ప్రమాదానికి మేమే కారకులం అన్నాడు గర్వంగా. రజాక్ తల ఊపాడు. మీరు వెళ్ళండి, మళ్ళీ అవసరమైనప్పుడు మీకు కబురు పంపిస్తాను. కొన్ని రోజుల పాటు విశ్రాంతి తీసుకోండి అని ఒక చీటీ రాసిచ్చి, దీన్ని ఆటోమొబైల్ వర్క్షాప్లో చూపించండి, వాళ్ళు మీకు డబ్బిస్తారు అని బాద్షా అనగానే వాళ్ళు వెళ్ళిపోయారు. రజాక్, ఇప్పుడైనా మా సంస్థలో నీకు నమ్మకం కలిగిందా? నేను చెప్పిన పని జయప్రదంగా చేస్తే నిన్ను పరిస్థాన్ చేరుస్తాం, నీకు కావలసినంత డబ్బిస్తాం, పరిస్థానంలో సుఖంగా జీవించవచ్చు, మళ్ళీ రేపొస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు బాద్షా. బాద్షా వెళ్ళిపోయిన తర్వాత హకీం తలుపు మూసేసి వెళ్ళిపోయాడు. రజాక్, స్వరాజ్యరావు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. అదండి మరి ఈ భాగం ఇంతటితో సమాప్తం. Thank you.